ప్రభువా, నన్ను క్షేమంగా ఉంచినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు కూడా నీకే స్తోత్రాలు ప్రభువా, నీకే స్తోత్రాలు ప్రభువా, నీకే స్తోత్రాలు ప్రభువా. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు కూడా దేవా నీకు స్తోత్రాలు తండ్రి, దేవా నీకు స్తోత్రాలు ప్రభువా, నీకే వందనాలు ప్రభువా, నీకే స్తోత్రాలు ప్రభువా, నీకే స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రాలు ప్రభువా, ఆశ్చర్యకరుడా నీకే స్తోత్రాలు ప్రభువా. ప్రతి ఒక్కరు కూడా వంచన వంచన ఒదిగిన బారాన పొసగక విసిగిన విసిరే కెరటాన, వంచన వంచన ఒదిగిన బారాన పొసగక విసిగిన విసిరే కెరటాన, కలలు కడతెరచినావా నీ వలలో నన్ను మోసినావా, కలలు కడతెరచినావా నీ వలలో నన్ను మోసినావా. యేసయ్యా, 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 నిన్నే నిన్నే అందరూ కూడా స్వరాలు తెరిచి ప్రతి ఒక్కరు.
నిన్నే నిన్నే
స్వరాలు తెరిచి
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా.
కొండలలో, లోయలలో, అడవులలో,
ఎడారులలో,
కొండలలో, స్వరాలు తెరవాలి ప్రతి ఒక్కరు కూడా. అడవులలో, ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా. యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహాసించగా, ఆత్మీయులే నన్ను అన్యులే నన్ను అపహాసించగా, అండ నీవైతివయ్యా, కొండ నీవే యేసయ్యా, అండ నీవైతివయ్యా, కొండ నీవే యేసయ్యా, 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 నిన్నే నిన్నే మనందరూ కూడా ఈరోజు దేవుడి చేతిలో ఉంచాడంటే దేవుని కృప. మనందరూ కూడా ఏ హాని జరగకుండా ఉంచాడు. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. మరణ ఛాయలో మెరసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప. మరణ ఛాయలో మెరసిన నీ ప్రేమ, నలిగిన బ్రతుకున కురిసిన నీ కృప, నన్ను బలపరచెనయ్యా, నిన్నే ఘనపరతునయ్యా, నన్ను బలపరచెనయ్యా, నిన్నే ఘనపరతునయ్యా, యేసయ్యా, యేసయ్యా, అందరూ కూడా యేసయ్యా అని పలుకుదాం. యేసయ్యా, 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 నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, దేవా నిన్నే నిన్నే. అందరూ పాడాలి ఏక స్వరముతో బిగ్గరగా కలిసి. నీవే నీవే నా రాజువయ్యా, యేసయ్యా, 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 యేసయ్యా. అందరూ కూడా యేసయ్యా అని పలుకుతూ. యేసయ్యా, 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 యేసయ్యా. గాఢంధకారములో, అగ్నిలోయలలో, గాఢంధకారములో, కృషించిపోనీయక కృపలతో బలపరచితివి. కృషించిపోనీయక కృపలతో బలపరచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని స్వరాలు తెరవాలి ప్రతి ఒక్కరు కూడా మౌనంగా ఉండకుండా. మేలులు తలచి యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సజీవ యాగముగా నా శరీరము సమర్పించి, అందరూ కూడా స్వరాలు తెరవాలి. నా శరీరము సమర్పించి సంపూర్ణ సిద్ధినుందా శుద్ధాత్మను నొసగితివి. సంపూర్ణ సిద్ధినుందా చప్పట్లు బిగ్గరగా మను నొసగితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని అందరూ పాడాలి ప్రతి ఒక్కరు కూడా. మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. పాడెద హల్లెలూయా, మరణాత హల్లెలూయా. పాడెద హల్లెలూయా, మరణాత హల్లెలూయా. సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకే హల్లెలూయా. సదా పాడెద హల్లెలూయా. అందరూ కూడా ప్రభు యేసుకే హల్లెలూయా. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని అందరూ స్వరాలు తెరిచి ఏకస్వరంగా. యేసునాథుని యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అందరూ కూడా ఆ దేవుని స్తుతిద్దాం. స్తుతించెదము. బండలోని మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. బండలోని మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవుని, మన దేవునికి స్తుతి మహిమ చెల్లును గాక. మహిమ ఎల్లప్పుడూ దేవుని స్తుతించెదము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ స్వరాలు తెరిచి హల్లెలూయా, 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 హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి స్తుతించెదము. యేసయ్యా, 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 యేసయ్యా. అందరూ కూడా యేసయ్యా అని పలుకుతూ స్వరాలు తెరవాలి. ప్రతి ఒక్కరు కూడా మౌనముగా ఉండకుండా దేవుడు మన ఆరాధన ఆలకించబోతున్నాడు, మన స్థితిగతులను మార్చబోతున్నాడు. యేసయ్యా, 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 యేసయ్యా.
అందరూ కూడా రెండు చేతులు పైకి. నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహాసించగా. మన ఆత్మీయులందరూ కూడా మనందరిని ఎన్నోసార్లు అవమానించినా కానీ దేవుడు మనందరినీ కూడా ఓదార్చుతూ తన కృపను బట్టి మనందరిని కూడా సజీవులుగా ఉంచుతున్నాడు. ఏ హాని జరగకుండా మన కొండగా, మన కోటగా, మన అండగా, మన ఆశ్రయ దుర్గంగా దేవుడు మనందరినీ కూడా నడిపిస్తున్నాడు. నంద నీవైతివయ్యా, కొండ నీవే యేసయ్యా. అందరూ కూడా పాడాలి. నంద నీవైతివయ్యా, నా కొండ నీవే యేసయ్యా, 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 యేసయ్యా. నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
అందరూ కూడా అలాగే తలలు ఉంచిన ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృపా సత్య సంపూర్ణ కృపా మహిమైశ్వర్యములు కలిగిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అద్వితీయుడా, అధికాంక్షణీయుడా, మా ఆరాధ్య దైవమా, నజరేయుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. పునరుద్ధానుడా, జయశీలుడా, విజయశీలుడా, మా ప్రాణప్రియుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. స్తుతులకు స్తోత్రార్హుడవు, అద్వితీయ కుమారుని అయిన యేసయ్యా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభు. పాపులైన మా కొరకు ప్రేమించుటకు ఆ పరలోకాన్ని విడిచిపెట్టి ఈ భూలోకానికి వచ్చిన యేసయ్యా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. నశించుచున్న వారందరూ కూడా వెతుకుటకు ఈ లోకానికి వచ్చినారు. మా పరమ తండ్రి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దయగల స్వామి నీకే స్తోత్రాలు ప్రభువా. కరుణావాత్సల్యము కలిగిన దేవా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. జగములో నేలే పరిపాలకుడు, జాలిగల హృదయ దేవుడా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. ఇప్పటి వరకు మమ్మల్ని అందరినీ సజీవులుగా ఉంచినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. ప్రారంభ ప్రార్థన నుండి పాటల ద్వారా నేను మహిమపరిచే ఘనపరిచే భాగ్యాన్ని మీరు ఇచ్చినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. స్తుతి ఆరాధన ద్వారా మీరు నడిపించినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మా స్తుతి మా స్థితులను మార్చుదని చెప్పబడిన మాటల ప్రకారం ఎంతమంది అయితే నిన్ను నిజముగా ఆరాధించారో వాళ్ళందరి స్థితిగతులు మీరు మార్చండి తండ్రి. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతమంది అయితే ప్రయాణాల్లో ఉన్నారు వాళ్ళందరూ కూడా మీరు క్షేమకరమైన ప్రయాణాన్ని అనుగ్రహించి మీ మందిరానికి త్వర త్వరగా రప్పించండి తండ్రి. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ముందున్న సమయమంతలో కూడా మీరు అధ్యక్ష వహించి నడిపించండి. నీ సేవకుడు నిలబడుతుండగా నీ సేవకుని నోటిని మీరు బూరగా వాడుకోండి తండ్రి. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నశించుతున్న వారందరికీ కూడా నీ వాక్యం ద్వారా మారినట్లు మీరు కృప చూపించి నడిపించండి తండ్రి. దీనులను దరిద్రులను ప్రతి ఒక్కరు కూడా లేవనెత్తండి ప్రభువా. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఎక్కడెక్కడైతే సువార్త అందించబడలేదు అక్కడ సువార్త అందించబడినట్లు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మా సంఘ సరిహద్దులను విశాలపరచండి తండ్రి. మా సంఘ సరిహద్దులను విశాలపరచమని ప్రార్థిస్తున్నాము ప్రభువా. అనేకమైన నూతన ఆత్మలు నీ మందిరానికి వచ్చినట్లు మీరు కృప చూపించి నడిపించండి తండ్రి. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ప్రతి ఒక్క విషయంలో కూడా నీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. హల్లెలూయా. దేవుడు మనకిచ్చిన 6వ మాసంలో ఈ చివరి పునరుద్ధానము ఈ చివరి ఆదివారం సమయమునందు మనమందరము కూడా ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధించుకున్నాము, ప్రార్థించుకున్నాము. అలాగ పూర్ణ మనసుతో పూర్ణ హృదయముతో దేవుని పాదాల యొద్ద మనము పెనుగులాడదాము. ప్రార్థనలతోనూ పాటలతోనూ ఆరాధనతో ఇప్పటి వరకు దేవుని మహిమపరిచాము, ఘనపరిచాము. అలాగ ముందున్న సమయం కూడా సద్వినియోగం చేసుకుందాము. ఉత్తర ప్రత్యుత్తరాల ద్వారా, సాక్ష్యాల ద్వారా దేవుని నామమును మనం మహిమపరుచుకుందాం. ఈరోజు అధ్యాయ 37:21 నుంచి 21 నుంచి 25 వరకు. కీర్తన గ్రంథము 37వ అధ్యాయము 21వ వచనం నుంచి 25వ వచనం వరకు మన మధ్యలో ఉన్న జీవన్ కుమార్ చదువుతారు.
ముందుగా దేవుని స్తోత్రము చెల్లించుకున్న హల్లెలూయా. ఈ అవకాశం ఇచ్చినటువంటి అమ్మగారికి, అయ్యగారికి, కూడి వచ్చిన సంఘ బిడ్డలకు, సంఘ విశ్వాసులకు, యవనస్తులకు, యవనరాలకు నా ప్రత్యేకమైన వందనాలు చెప్పుకుంటూ ఉత్తర ప్రత్యుత్తరాలు చదువుకున్నాము. నేను చదువుతాను, నాతో పాటు మీరు కూడా తప్పకుండా రెండోసారి చదవండి. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 21 నుంచి చదువుకున్నాము.